Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజామున బెరయా సందేశం. అందరూ మేల్కొన్నారు కదా? ఈ వేకువజామున దేవుని ఒక కీర్తన ద్వారా ఘనపరుద్దాం. రండి, నాతో కలిసి మీరు కూడా పాడండి. నిన్ను శాశ్వతమైన శోభాతిశయముగ చేతు, నిన్ను శాశ్వతమైన శోభాతిశయముగ చేతు, బహుతరములకు సంతోష, బహుతరములకు సంతోష కారణముగా చేసెదను, కారణముగా చేసెదను. లెమ్ము తేజరిల్లుము నీకు వెలుగు వచ్చియున్నది, లెమ్ము తేజరిల్లుము నీకు వెలుగు వచ్చియున్నది. యెహోవా మహిమా నీపై, యెహోవా మహిమా నీపై ప్రకాశముగానుదయించే, ప్రకాశముగానుదయించే. లెమ్ము తేజరిల్లుము నీకు వెలుగు వచ్చియున్నది.
ఈ దిన వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. యెషయా గ్రంథము 60వ అధ్యాయము 15వ వచనం. నిన్ను బహుతరములకు సంతోష కారణముగాను చేసెదను. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ మాటలు ఇస్రాయేల్ ప్రజల కొరకైన యెషయా ప్రవచనములు. దేవుడు ఇస్రాయేల్ ప్రజలని, దేవుని ప్రజల మీదికే ఆయన వెలుగు ఉదయించినప్పటికీ జనములు అనగా సర్వ ప్రజలు సైతము ఆ వెలుగు దగ్గరకు వస్తారు. అన్య జనాంగాలు దేవుని పట్ల అనుకూలంగా ప్రతిస్పందిస్తారనే భావన అబ్రహాం ద్వారా లోకంలోనికి సమస్త జాతుల ప్రజలు ఆశీర్వాదం పొందుతారని, దేవుడు అబ్రహాముతో చేసిన వాగ్దానము నెరవేర్పు ప్రవచనాన్ని తెలియజేస్తూ ఉంది. ఆ ప్రవచనము అబ్రహాంలో నెరవేరింది. ఎందరైతే దేవుని నమ్ముతారో వారందరూ కూడా దేవుని బిడ్డలవుతారు. అబ్రహాము దేవుని నమ్మెను గనక అది అతనికి నీతిగా ఎంచబడెను. అబ్రహాము ద్వారా మనము మరి దేవుని సంతానమై ఉన్నాం. అబ్రహాము వంశంలోనికి మనం చేర్చబడినాం గనక ఆయన వెలుగు మనపై కూడా ప్రవహించింది, ప్రసరించింది, మనకు వెలుగు కలిగింది, మనకు రక్షణ దొరికింది. కనుక ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ వాక్యము నా జీవితంలో నెరవేరింది. ఇశ్రాయేలు ప్రజలు ఏ విధంగా వారు దేవుని చేత విసర్జింపబడి కొంతకాలం వారు ఎన్నో శ్రమలు అనుభవించిన తర్వాత దేవుడు తిరిగి వారిని మళ్ళీ రెస్టరేషన్ తీసుకొని వచ్చినప్పుడు చెప్పినటువంటి మాట ఇస్రాయేల్ ప్రజల జీవితంలో నెరవేర్పుగా మనం ఈ యొక్క 15వ వచనంలో ఈ ప్రవచనాన్ని చూస్తూ ఉన్నాం. నీవు విసర్జింపబడుటను బట్టి ద్వేషింపబడుటను బట్టి ఎవడునూ నీ మార్గమున దాటిపోవుట లేదు. నిన్ను శాశ్వత శోభాతిశయముగాను బహుతరములకు సంతోష కారణముగాను చేసెదను అనేటువంటి వాక్యము ఇస్రాయేల్ ప్రజలకు ఇచ్చిన ఆ వాక్యం ద్వారా మనము కూడా దేవుని యొక్క ఆనందాన్ని, సంతోషాన్ని, రక్షణ పొందుకున్నాం. ఇట్టి మహాకృప దేవుడు జగత్తు పునాది వేయబడక మునిపే యేసుక్రీస్తులో ఎరిగి ఉండి మనల్ని ఆయన ద్వారా రక్షించుకున్నాడు. రక్షింపబడిన బిడలమైన మనము దేవునిని వేకువజామున స్తుతించాలి, ఆయనని మహిమపరచాలి, ఆయనని కీర్తించాలి, ఆయనని గానం చేయాలి. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేసి నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీకు వందనములు, స్తోత్రములు నాయన. నీవు మమ్మల్ని వెలివేయలేదు, విసర్జించలేదు. క్రీస్తులో మమ్మల్ని ఎరిగి ఉండి రక్షించుకొని మాకు వెలుగును ప్రసాదించినావు. అయ్యా, నీకు వందనములు, స్తోత్రములు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున
స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమెన్. Praise the Lord.